హలో అండి, నమస్కారం అందరికీ. నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు మనము చేపల కూర ఎలా చేయాలో తెలుసుకుందాము. సో పాతకాలం పద్ధతిలో మన నాయనమ్మ వాళ్ళు చేసే చేపల కూర, ఆ స్మెల్ అనేది ఎక్కడికో వచ్చేది, చాలా బాగుండేది టేస్ట్ కూడా. సో నేను ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకోవాలి టేస్టీగా అనేది వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, సూప్ అనేది ఎంత చిక్కగా వచ్చిందో, అసలు చాలా బాగుంది చూడ్డానికే, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ 2 బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆనియన్స్ని ఇలా కాల్చుకోవాలండి. అంటే ఆల్మోస్ట్ ఆనియన్స్ ఇక్కడే మనకి ఉడకాలన్నమాట. సో నేను ఇక్కడ 2 ఆనియన్స్ ఒకేసారి ఇలా కాల్చుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఉడకాలి. ఇలా కాల్చుకోవడం వల్ల చేపల కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత పైన ఉన్న పొట్టు తీసేయాలి. వాటర్లో ఇలా చూపించిన విధంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. హాఫ్ స్పూను మెంతులు తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు, అంటే 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోండి. మెంతులు జీలకర్రని మంచిగా దోరగా వేయించుకోవాలి. మంచి బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒకటి రోలు తీసుకోండి. ఆ రోల్లో మనం వేయించుకున్న మెంతులు జీలకర్ర వేసుకోవాలి. వీటిని మంచి పౌడర్ లాగా దంచుకోవాలి. మెత్తటి పౌడర్ అయ్యే వరకు దంచుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్ లాగా అవ్వాలి. ఇప్పుడు మనము ఇందాక కాల్చుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వాటిని కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలా బాగా దంచుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ 2 kgs fish తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఫిష్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్ కర్రీలోకి. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా ఆనియన్స్ది, అది వేసుకోండి.
ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి పేస్ట్. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా అల్లం ఎక్కువగా ఉంటేనే ఎలాంటి నీసువాసన రాకుండా ఉంటుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోకి 4 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. అలాగే రుచికి తగిన ఉప్పు వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. లవంగాలు చెక్క పౌడర్ అండి, ఇంట్లోనే తయారు చేసుకున్నది. అది వేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 300 ml చింతపులుసు వేసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. మూత పెట్టి సూపు చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా బాగా మరుగుతూ ఉంటుంది, మనకు తెలిసిపోతుంది సూపు కొంచెం చిక్కగా అయ్యింది. ఇలా చిక్కగా అయిన వెంటనే ఫిష్ పీసెస్ వేసుకోవాలి. ఈ ఫిష్ ముక్కలు అనేటివి మొత్తం ఒకటేసారి వేసుకోండి. యాక్చువల్గా అయితే కలపొద్దు, కానీ ఇక్కడ ప్లేస్ లేదని స్లోగా కలుపుతున్నాను. ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోండి. నెమ్మదిగా కలుపుకోండి, లేదంటే ముక్కలు విరుగుతాయి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, చేపల కూర రెడీ అయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.